Raama Rajyam T V ప్రేక్షకులకు స్వాగతం. ఈ raama raajyam TV మనకి ఎన్నో మంచి విషయాలను, సుభాషితాలను, పరమాత్మ యొక్క విశేషణాన్ని, అలాగే సమాజంలో ధర్మాన్ని నిలిపేటువంటి విషయాలను తెలియజేస్తోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ raama raajyam TVని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ అనేటువంటి ఆ గంట సింబల్ను మనకి ప్రెస్ చేసినట్టయితే మరెన్నో మంచి విషయాలు తెలుసుకోగలం. ఇలాగే నలుగురికి పంచండి, ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. మనం క్రిందటి భాగంలో భగవద్గీతలోని మానవ జీవన విధానాల్లో భాగంగా ఒక చక్కటి అంశాన్ని గురించి వివరించుకున్నాం కదా. అదేవిధంగా ఈ భాగంలో మరొక్క మంచి అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనిషికి సుఖము, దుఃఖము, బాధ, కోపము ఇవన్నీ ఎలా ఉంటాయో ఈర్ష్య, అసూయ, స్వార్థము కూడా ఉంటుంది. మరి ప్రతి మనిషి కోరుకునేటువంటిది ఏమిటి? స్వార్థరహితమైనటువంటి జీవనాన్ని గడపడం, ఈర్ష్య లేనటువంటి జీవనాన్ని గడపడం. మరి ఇది ఎలా సాధ్యపడుతుంది? మనం స్వార్థం లేకుండా ఎలా ఉండగలుగుతాం? ఈర్ష్య లేకుండా ఎలా ఉండగలుగుతాం అని అంటే భగవద్గీతలో ఒక చక్కటి విషయంగా మనకి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మనకి చెప్తున్నది ఏంటంటే, సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. నీ శ్రేయోభిలాషులను కానివ్వండి, నీ యొక్క మిత్రులను కానివ్వండి, నీ యొక్క శత్రువుని కానివ్వండి, సాధువుని కానివ్వండి, పాపులను కానివ్వండి, సమానమైనటువంటి బుద్ధితో చూడు, సమంగా చూడు, నలుగురిలో మంచిని చేకూర్చే విధంగా వాళ్ళని చూడు. అలా చూసినప్పుడు నీలో వారిపై స్వార్థము, ఈర్ష్య ఇలాంటివి ఉండవు అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు పరమాత్మ? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ శ్వపాకేచ పండితాః సమదర్శినః. పండితులు గొప్పనైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళంట. ఒక ఏనుగును ఎలా చూస్తారో ఒక హీనమైన జంతువును అలాగే చూస్తారంట. అంటే ఒక గొప్పనైనటువంటి వాణ్ణి ఎలాగా చూస్తాడో ఒక సామాన్య మానవుణ్ణి కూడా అదే విధంగా చూస్తాడంట. గమనించండి, మన మనలోనూ ప్రవహించేది అదే రక్తం, ఇతరులలోనూ ప్రవహించేది అదే రక్తం. మనకి దెబ్బ తాకితే అదే బాధను అనుభవిస్తాం, ఎదుటివాడు కూడా దెబ్బ తాకితే అదే బాధను అనుభవిస్తాడు అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే మనం గమనిస్తామో మనకి ఇతరుల పట్ల ఈర్ష్య, అసూయ మొదలైనటువంటివి ఉండవు. ఇంకా శాస్త్రము గొప్పనైనటువంటి మాట చెప్తోంది. శ్రూయతాం ధర్మ సర్వస్వం శ్రుత్వా చైవవధార్యతాం ఆత్మనః ప్రతికూలాని పరేషాం నసమాచరేత్. ఎప్పుడైనా నీకేదైనా తప్పు జరిగిందనుకోండి, ఎప్పుడైనా నీకేదైనా ప్రతికూల వాతావరణం కలిగిందనుకోండి, అది ఇంకొకడికి ఆపాదించేటువంటి ప్రయత్నం చెయ్యకు అని చెప్తోంది మన ధర్మం.
అంటే నీకు ఏదైనా తప్పు జరిగి నీకేదైనా తప్పు జరిగినటువంటి సందర్భాన్ని ఇంకొకళ్ళకి అలాగే జరగాలి అని అనుకోవడం అవివేకం. ఎందుకంటే ఇంకొకడు గొప్పవాడు అవుతున్నాడు అని అంటే అది వాడి యొక్క ప్రయాస, ప్రయత్నం, గొప్పనైనటువంటి శ్రమ వల్ల అవుతుంది. నీవు అలా ప్రవర్తిస్తే, నీ నువ్వు అలా శ్రమ పడితే నీవు కూడా గొప్పవాడి అవుతావు. అంతేకాని వాడిపై ఉన్నటువంటి ఈర్ష అసూయాలతో నీకు జరిగినటువంటి తప్పిదాలను, నీ నీకు కలిగినటువంటి బాధను ఇతరులకు కలగాలి అని అనుకునేటువంటిది సరి అయినటువంటిది కాదు అని మనకి ధర్మం చెప్తోంది. ఉదాహరణకి మన దగ్గర ఒక చెల్లని నోటు ఉందనుకుందామండి. ఆ చెల్లని నోటును ఇతరులకు అందించాలనేటువంటిది, నీ దగ్గర చెల్లాలనేటువంటి ఒక స్వార్థం నీలో కలిగినప్పుడు ఇంకొకరికి దాన్ని ఏదో విధంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాం మనం సాధారణంగా. కాబట్టి మరి ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటిది ఏమిటి? నీకు చెల్లని నోటు ఎలాగైతే బాధను కలిగించిందో ఇతరులకు ఆ చెల్లని నోటు వెళ్ళినప్పుడు వాడు అలాగే బాధపడతాడు అనేటువంటి విషయం నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు దాని యొక్క అర్థం తెలుస్తుంది. ఆ ఈర్ష అసూయ అనేటువంటిది లేనటువంటి వాడివి అవుతావు. ఇదే విధంగా మన జీవితంలో కూడా ఇంకొకళ్ళకి మన బాధను మనం ఇవ్వకూడదు. ఇది మనం రాముడిలో చూస్తామండి. రాముడు ఇంకొకరు ఎవరైనా బాధపడుతూ ఉంటే అయ్యో వారు బాధపడుతున్నారా అని వారి బాధను తన బాధగా పంచుకునేటువంటి వాడట. ఎంత గొప్పవాడండి రాముడు. మనకి ఇదే ధర్మం కూడా చెప్తోందండి. ఏం చెప్తోంది? ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి సపండితాః. అంటే నీవు సర్వప్రాణులను నీలాగా చూడు. నీలాగా చూసినప్పుడు ఏమవుతుంది? నువ్వు ఎలాగైతే కష్టపడుతున్నావో ఎదుటివాడు అలాగే కష్టపడతాడన్న విషయం నీకు గోచరిస్తోంది. అలా గోచరించినప్పుడు అయ్యో నేను ఇంత బాధపడుతున్నాను, ఇతరులు కూడా అలాగే బాధపడి ఉంటారేమో నా వల్ల అనేటువంటి విషయం నీకు తెలిసినప్పుడు నువ్వు అందరినీ సమబుద్ధితో చూస్తావు, ఇతరులకు మంచి చేకూర్చడానికి చూస్తావు. ఇతరుల బాధను నీ బాధగా నువ్వు అనుకున్నప్పుడు వాళ్ళతో బాధను పంచుకొని వాళ్ళ బాధను తొలగించడానికి నువ్వు కృతనిశ్చయుడివై ఉంటావు. వాళ్ళతో మంచి విషయాలను బోధిస్తావు, మంచిని పంచుకుంటావు. ఆ విధంగా నలుగురిలో సంఘంలో నువ్వు ఒక గొప్ప గుర్తింపును పొందుతావు అనేటువంటి విషయం మనకిక్కడ ధర్మము శాస్త్రము చెప్తుంది. ఇలా చేసినప్పుడు మనలో ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ పక్కకి వెళ్తాయి, ఇవన్నీ మనలోంచి తొలగిపోతాయి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. కాబట్టి ఇతరులను నీలాగా నువ్వు భావించుకోవాలి, సమబుద్ధితో చూడాలి. ఇంకొకళ్ళపైన ఈర్ష్య అవసరం లేదు. ఇంకొకరు గొప్పగా అవుతున్నారు అని అంటే దాన్ని అభి అభినందించేటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళ యొక్క గొప్పతనాన్ని నలుగురిలో ప్రశంసించేటువంటి ప్రయత్నం చేయాలి. మనం మొట్టమొదటి భాగంలోనే చెప్పుకున్నాం, ఏది చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యాలి. మన మనస్సు, మన మాట, మన లోపల మన యొక్క శరీరం, ఈ మూడు ఒక్క త్రాటిపై ఉండాలి. నువ్వు బయట ఒకరిని ప్రశంసిస్తూ లోపల వాడి గురించి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయావనుకో, ఈ రెండిటికి సమమైనటువంటి భావం ఉండదు. దీనివల్ల నీకు అప్రయోజనం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏ పని చేసినా కానీ ఇతరులకు మంచి చేకూర్చేదై ఉండాలి అని అంటే, ఈర్ష్య అసూయలు లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అందరినీ సమబుద్ధితో చూడాలి.
నీ నీ యొక్క బాధను ఇతరులు కూడా పొందుతారు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించి ఏ పనినైనా చెయ్యాలి అనేటువంటి విషయం శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా తెలియజేశాడు. ఈ విధంగా మనం పాటించినట్టయితే మనం ఈర్ష్య అసూయలకు లోనవ్వకుండా స్వార్థరహితమైనటువంటి జీవనాన్ని పొందుతాము. ఈ ధారావాహికలో ఇంత చక్కటి అంశాన్ని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అందించినందుకు ఆయనకి సదా మనము మనం మన యొక్క నమస్కారాలు తెలియజేసుకుందాం. అలాగే మనం మున్ముందు మరెన్నో భాగాలు మనకు వచ్చినప్పుడు ఇంకా చక్కటి అంశాలను భగవద్గీతలో ఎలా చెప్పినాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.